బోళాశంకర్ సినిమా తర్వాత megastar chiranjeevi గారి నుండి విశ్వంభర అనే సినిమా రాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. బింబిసార దర్శకుడు మలిడే వశిష్ఠ దీనికి దర్శకుడు. ఇదొక సోషల్ ఫ్యాంటసీ మూవీ. టీజర్ ఇటీవల రిలీజ్ అయింది. అందులోని విఎఫ్ఎక్స్కి కొంత నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిన సంగతి తెలిసిందే. 2025 సంక్రాంతికే రిలీజ్ అనుకున్నారు. కానీ గేమ్ చేంజర్ గురించి ఆ సినిమాను వాయిదా వేశారు. అలాగే మరోపక్క విశ్వంభర విఎఫ్ఎక్స్ విషయంలో మరింత కేర్ తీసుకోవాలని టీం భావిస్తోందట. ఇక విశ్వంభర చిత్రాన్ని యూవీ క్రియేషన్ సంస్థ నిర్మిస్తూ ఉన్నారు. 2025 సమ్మర్ కానుక ఈ చిత్రాన్ని విడుదల చేయాలని చూస్తూ ఉన్నారు. మే 9 డేట్కి ఈ చిత్రాన్ని విడుదల చేయాలని టీం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారితో సినిమా తీయాలని టాప్ డైరెక్టర్లు రెడీగా ఉన్నారట. అయితే లేటెస్ట్గా డైరెక్టర్ గోపీచంద్ మలినేని గారు సంచలన వ్యాఖ్యలు చేశారట చిరంజీవి గారి గురించి. ఆయన మాట్లాడుతూ, ఇప్పటివరకు నేను టాలీవుడ్ సీనియర్ హీరోలో బాలకృష్ణ గారి తర్వాత చిరంజీవి గారితో సినిమా తీయాలని గట్టిగా నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటికే కథ కూడా సిద్ధం చేశాను. megastar chiranjeevi గారికి ఊరమాస్ కథ సిద్ధం చేసేశా. పాన్ ఇండియా ఆ రోజు అల్లాడిపోతుంది, ముందుగా చెప్తున్నా అంటున్నారట గోపీచంద్ మలినేని. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న విశ్వంభర తన కెరీర్లోనే 156వ సినిమా. దీని తర్వాత 157 సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు megastar chiranjeevi గారు. తన కూతురి నిర్మాణంలో మెగా 157తో మన ముందుకు రానున్నారు.